ద్విచక్ర వాహనాలపై వెళ్తున్న వారిని తుపాకీతో బెదిరించి దోచుకుంటున్న బీహార్ గ్యాంగ్ ముఠా సభ్యులను రాజేంద్రనగర్ పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి ఓ కంట్రీ మేడ్ తుపాకీతో పాటు ఓ బైక్, సెల్ ఫోన్, 200 నగదు స్వాధీనం చేసుకున్నారు. రాజేంద్రనగర్ డీసీపీ శ్రీనివాస్ తెలిపిన వివరాల ప్రకారం బీహార్కు చెందిన మహమ్మద్ ముజిబుద్ అలం, మహమ్మద్ దిల్బర్, మహమ్మద్ షానవాజులు ఉప్పర్పల్లిలోని హ్యాపీ హోమ్స్ అపార్ట్మెంట్లో అద్దెకుంటున్నారు. కాగా అర్ధరాత్రులు బైక్పై వెళ్తున్న వారిని టార్గెట్గా బండ్లగూడ, ఉప్పర్పల్లి ప్రాంతాల్లో ద్విచక్ర వాహనదారుల్ని ఆపి తుపాకీతో బెదిరించి జేబులో ఉన్న 11,000 నగదు లాక్కున్నారు. బాధితుల ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన పోలీసులు సీసీ కెమెరాల ఆధారంగా నిందితులను అరెస్ట్ చేశారు. గత వారం జరిగిన దొంగతనం కేసులో పోలీసులు పురోగతి సాధించారు. ఇంటి తాళాలు పగలగొట్టి బీరువాలో ఉన్న 6 తులాల బంగారాభరణాలు, 2,40,000 నగదు దొంగతనం కేసులో ఇద్దరు మైనర్లను అదుపులోకి తీసుకుని హోంకి తరలించారు. ప్రధాన నిందితుడు పరారీలో ఉన్నట్టు పోలీసులు తెలిపారు. గుర్తులేని వారికి ఇల్లు
రాజేంద్ర నగర్ జోన్లో రాజేంద్ర నగర్ పోలీస్ ఆఫీసర్స్ 2 రాబరీ కేసెస్ డిటెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో బీహారుకు సంబంధించిన వాళ్ళని ఇద్దరు వ్యక్తుల్ని అరెస్ట్ చేసి ఒక కంట్రీ మేడ్ తుపాకీ ప్లస్ దాని తూటా, ఒక సెల్ ఫోన్ ప్రస్తుతానికి ఇప్పుడు సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ముగ్గురు వ్యక్తులు బీహార్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళలో ఒకడు మహమ్మద్ ముసాహిద్ ఆలం అని చెప్పి ఇతను ఒక 2 years నుంచి వచ్చి ఇక్కడ హైదరాబాద్లో సెటిల్ అయ్యి ఈ డెలివరీ బాయ్ కింద పనిచేస్తూ ఉన్నాడు. దాన్ని అతనికి సంబంధించిన వాడు మహమ్మద్ దిల్బేర్ అని అదే ఊరు నుంచి వచ్చారు. వీళ్ళిద్దరిని చూసిన తర్వాత ఇంకొక అతను కూడా షానవాజ్ అంటోడు కూడా బీహార్ నుంచి వచ్చాడు. వీళ్ళ ముగ్గురు ఈ డెలివరీ ఇదంతా చేసేటప్పుడు ఆ ఇన్కమ్ సరిపోవట్లేదని అక్కడ ఈజీగా ఉంది అని ఒక 8,000 పెట్టి ఆ కంట్రీ మేడ్ తుపాకీ తీసుకురావటం, దాని తర్వాత ఇది ఒక 1 మంత్ నుంచి ఈ అఫెన్స్లు ఇది స్టార్ట్ చేశారు. ఈ ఎవరైతే రాత్రిపూట ఐసోలేటెడ్కి వెళ్తున్నారో వాళ్ళని ఫాలో చేయటం, ఈ తుపాకీ బెదిరించడం జరిగింది. దీంట్లో మొదటగా ఒకసారి ఒక ఫోను 11,000 రూపాయలు ఒక వ్యక్తి మనకి అత్తాపూర్లో తీసుకున్నప్పుడు వీళ్ళు మన లోకల్ డిఐ విజయ్ వీళ్ళందరూ వాళ్ళ టీంలో ఉన్న వాళ్ళు వాళ్ళని ట్రాక్ చేసి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. అతను ఇప్పటికీ 2 ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ అయి ఉన్నాయి. ఇంతకు ముందు కూడా ఒక ఫోను ఒక అతని దగ్గర 200 రూపాయలు బెదిరించి తుపాకీ బెదిరించి పెట్టి బెదిరించి తీసుకెళ్ళింది ఉంది. వీళ్ళ దగ్గర ఉన్న మోటార్ సైకిల్ కూడా ఒకటి సీజ్ చేయడం జరిగింది. అది దొంగతనందా లేదా అనేది ఇప్పుడు ఇంకా వెరిఫై చేస్తున్నాం. రేపు పోలీస్ కస్టడీ తీసుకున్న తర్వాత మిగతా అన్ని వెరిఫై చేస్తాం. అట్లనే మన దగ్గర 18th రోజు కూడా ఒకటి గ్రేవ్ హెచ్బి అయింది. దీంట్లో కూడా మన దగ్గర ఇండస్ట్రియల్ లేబర్ ఉంది. మీ అందరి ద్వారా విజ్ఞప్తి చేసేది ఏంటంటే మన ఆ లేబర్ క్యాంప్స్లో కానీ ఆ ఫ్యాక్టరీస్ దగ్గర పనిచేసే వాళ్ళు కానీ ఎవరైనా ఇటువంటి వెపన్ సంబంధించిన ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా పోలీస్కి ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేస్తే వాళ్ళు ఈ సొసైటీకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు.